ప్రభాకర్ రెడ్డి గారు వ్యాఖ్యలు చూస్తే గత పది సంవత్సరాలలో వాళ్ళు దాచుకున్నది దోచుకున్నది ఎంతో తేలుతున్నది. అంటే వాళ్ళ దగ్గర అవినీతి అక్రమాల సొమ్ము దండిగా ఉన్నట్టుంది. ఏదో కాంట్రాక్టర్లు పడగొడితే పడగ పడిపోయే ప్రభుత్వం ఇది, బీఆర్ఎస్ నాయకులు పడగొడితే పడిపోయే ప్రభుత్వం ఇది. పది సంవత్సరాలుగా వారు అవినీతి అక్రమాల పాలన పైన పోరాటం జరిపినటువంటి సగటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఈరోజు పీసీ అధ్యక్షులుగా ఆ రోజు కూడా చెప్పినాం, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దే, సినిమాలో డైలాగ్ ఉంది అన్నట్టు. ఆ విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి పీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఇతర సీనియర్ నాయకుల సహకారంతో ప్రభుత్వాన్ని పడగొట్టినాక మూడు రోజులకు అదే మాట అంటారు, ఈ ప్రభుత్వాన్ని పడగొడితే పడ అంటే అధికారం లేకపోతే ఒక రోజు కూడా నిద్ర పడతలేదు వీళ్ళకు. ఈరోజు మీ మీ తరం కాదు, మీ తా తాత తరం కాదు, ఎవరు కూడా ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంటుంది, మరో ఐదు సంవత్సరాలు కూడా ఇన్ని చక్కటి కార్యక్రమం చేస్తున్నాం. ఈ అంశం ఈ అంశం పైన ఈరోజు నిన్న కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఒక శాసనసభ్యుడు హోదాలో ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కుట్ర పడుతున్నట్టుగా మేము భావిస్తున్నాం. బీఆర్ఎస్ నాయకత్వం కూడా మేము గెలిచిన మూడు రోజుల నుంచి కూడా అదే మాట అంటారు కాబట్టి ఈ జరిగినటువంటి ఈ జరిగే ఈ అంశాలపైన న్యాయ విచారణ జరపాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతాం. ఒకవేళ అలాంటిది ఉంటే చట్టపరంగా వారిపై చర్య తీసుకోమని చెప్పి సందర్భం కోరుతాం. కొత్త